తెలుగు సంవత్సరములు 60. ప్రభవ, విభవ, శుక్ల, ప్రమోదూత, అంగీరస, శ్రీముఖ, భావ, యువ, ధాత, ఈశ్వరి, బహుధాన్య, ప్రమాది, విక్రమ, వృష. దీనినే విష్ణు అని కూడా అంటారు. చిత్రభాను, స్వభాను, తారణ, పార్థివ, వ్యయ, సర్వజిత్తు, సర్వధారి, విరోధి, వికృతి, ఖర, నందన, విజయ, జయ, మన్మథ, దుర్ముఖి, హేవలంబి, విళంబి, వికారి, శార్వరి, ప్లవ, శుభకృత్, శోభకృత్, క్రోధి, విశ్వావసు, పరాభవ, ప్లవంగ, కీలక, సామ్య, సాధారణ, విరోధికృత్, పరధావి, ప్రమాదీచ, ఆనంద, రాక్షస, నల, పింగళ, కాళయుక్త, సిద్ధార్థి, రౌద్రి, దుర్ముతి, దుందుబి, రుధిరోద్గారి, రక్తాక్షి, క్రోధన, అక్షయ. ఇవి 60 సంవత్సరములు అయిపోయిన తర్వాత మళ్ళీ మొదటి సంవత్సరం ప్రభవ దగ్గర నుండి మొదలవుతుందండి. ఇప్పుడు జరగబోయే సంవత్సరము క్రోధి నామ సంవత్సరం ఇది. ఈ సంవత్సరంలో లెక్కల ప్రకారం 38వ సంవత్సరము.